కొండండి, చూసారా బిర్యానీ కొండ ఎంత బాగా అమర్చుకున్నారో. హాయ్ ఫ్రెండ్స్, నిన్న మీరు ఒక వీడియో చూసారు కదండి భవానీ గారిది. ఇది టెర్రస్ మీద అండి. ఇక్కడ కూడా ఏమేమి ఉన్నాయో తెలుసుకుందాము, వచ్చేయండి.
కింద బాల్కనీలో ఏమున్నాయో నన్ను చూసారు కదండి. ఈరోజు మా డాబా పైన మొక్కలు చూద్దరు కానీ రండి.
రండి రండి. ఇదేంటో మీకు తెలుసా అండి? తెలిస్తే నాకు కొంచెం కామెంట్ చేయండి, లేదంటే కామెంట్లో నేను చెప్తాను. ప్రతి ఇంటికి కావలసిన కలపండి అది. ఇది ఉంటే అందమైన ఇంట్లో అన్ని రకాలు చేయించుకోవచ్చు. మీకు తెలిస్తే నాకు కామెంట్లో తెలియజేయండి. భవానీ గారి ఇంటి చుట్టూ ఉన్న వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఇవాళ మబ్బుగా ఉందండి, లేకపోతే ఇంకా బాగుండేమో. ఇదంతా కొబ్బరి, అరటి, తర్వాత ఇదిగోనండి కాయలు అయితే అందేటట్టే ఉన్నాయి. మాకు ఈ కొబ్బరి చెట్లు అవతలేనండి గోదావరి, అటు గోదావరి అవతల మా ఊరు జొన్నాడ, యువతల రావులపాలెం. ఈ వాతావరణం చక్కటి వాతావరణం. ఎంత వాతావరణం కావాలి అంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలండి. బాగుంది. చూశారు కదండి మన భవానీ గారు తోటలో అన్నీ ఫ్రెష్లేనండి. మీకు అన్నీ కూడా కొత్త కొత్త రకాలైతే మీకు పరిచయం చేస్తాను. ఇది రావులపాలెం దగ్గరలోనే ఉంది. ఇవన్నీ పట్టుకుని వెళ్ళి మన బుజ్జి తోటలో వేసేద్దాము, వచ్చేయండి. ఇదిగోనండి భవానీ గారు, అసలు మీకు ఎక్కడ దొరికింది ఇది?
మన గార్డెన్ ఫ్రెండ్ ఇచ్చారండి, రమణి గారు ఇచ్చారు. రమణి మాధవి గారు అండి విత్తనాలు.
ఆహా, ఏ ఊరండి ఆవిడది?
అమలాపురం అండి.
Thank you అండి మాధవి గారు, మీరు మా అందరికీ పరిచయం చేసినందుకు. చాలా బాగున్నాయి ఈ పూలైతే. ఇంకా మనకు సమయం ఇప్పుడు ముడుచుకుపోతున్నట్టున్నాయండి.
ముడిచిపోతున్నాయండి. 11 అయిపోయింది కదా.
ఉదయం ఎన్ని గంటలకు ఇడుస్తాయండి ఇవి?
పొద్దున్నే అండి 7 అయ్యేసరికి పోస్తాయి. 11 అయ్యేసరికి
మా తోటలో మీరు ఇచ్చిన పువ్వులు ఉన్నాయి కానండి, నేను ఎంత అందం అనిపించలేదు నాకు. మీ తోటలో చూస్తే మాత్రం చాలా బాగున్నాయి. ఇది ఏంటండి గుర్తుపట్టారా?
బీరపాదండి.
ఇదిగోండి, ఇలా రండి దగ్గరికి రమ్మా.
బీరకాయ
చూసారా, ఒక పక్క బీరకాయలు, మరో పక్క ఇవి. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇవాళ మబ్బుగా ఉంది, వీడియో ఎలా వస్తుందో తెలియదు. మా కోసమే ఈ వాన వరద వచ్చిందేమో అనుకుంటున్నాను. ఇదేటండి ఇది? ఇది బీరపాదేనా పువ్వులు? కాదు.
కర్బూజాదేమో అండి. కర్బూజా
అవునండి, మీకు ఏ పాదు కాసింది కర్బూజా?
అయిపోయినాయండి కాయలు.
దేంది కాసింది? ఏ సైజు కుండీలో కాసింది? నాకు అది కావాలి.
ఈ సైజ్ అండి, ఈ సైజు గుండీలో, ఈ సైజు గుండీలో కాసింది.
ఆ సైజు కుండీలోనా? అమ్మా, నేను ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నాను, మాకైతే కాయలేదండి.
అయిపోయినాయి పాదులు.
ఇవేటండి ఇవి?
జినియాస్ అండి, జినియాస్ పింక్.
జినియాస్. నాకు కొన్ని పువ్వుల పేర్లు కూడా తెలియదండి.
ఇదేమో కాస్మోస్ అండి, ఆరెంజ్.
కాస్మోస్ మీరు ఆరెంజ్లో ఇదొక రకం డబల్ వచ్చింది కదండి.
ఇది ఒక రకం అండి. కలర్ చేంజ్ అవుతాయి, డబుల్ వచ్చింది.
నా ఈ విత్తనాలు వెయ్యాలండి, మన తోటలో లేవు. మీరు ఇచ్చిన ఆరెంజ్ మీరే కోసం ఇచ్చారు నాకు,
పింక్ ఇచ్చానండి నేను. పింక్.
పింక్ లైట్ ఇచ్చారు. అదే రేఖ పోస్తున్నాయి కదండి అవి.
పింక్ లైట్ అండి. అవునండి. అవి ఇవి మందారండి, సింధూరం రంగు అండి.
ఇవేటండి మందారాలండి?
ఫుల్ సింధూరం రంగు వచ్చింది.
ఆహా, రెండు వేసినట్టున్నారు ఏంటండి?
అవునండి, అది
ఒకటి శంకు ఉంది. అమ్మో, ఇన్ని రకాలు వేయచ్చా ఒకే దాంట్లో?
వాటికి అవే వచ్చేస్తున్నాయండి, అలా ఉంచేసాను. ఇంకా
అవునా? ఇది మన రుద్రజడ.
రుద్రజాడండి, మంచి స్మెల్ వస్తుంది, మంచి స్మెల్ వస్తాయండి.
బా, మంచి వాసన వస్తుందండి. ఇలా మనకి చూసారా ఏవో కావాలంటారో. భవానీ గారు చేసిన స్టాండ్ చూడండి, 2 ఇటుకలు. మీకు ఇంకా ఉన్నాయే ఇంకొక రకం, ఇవి ఆన్లైన్లో పరిచయం చేస్తాను మీకు, ఆన్లైన్లో బుక్ చేశారట. ఇది వామాకు.
వామ్మో అండి. ఇది నాటు గులాబీ,
గారి చిన్న చిన్న బాబు అండి నాకు ఇవాళ కెమెరామ్యాన్. Thank you నాన్న. ఇది ఏం కలర్ అండి ఇది?
పింక్ కాస్మోస్ అండి, నా దగ్గర స్పెషల్.
ఆహా, చాలా బాగుంటాయండి భవానీ గారే.
చాలా బాగుంటుంది
నాకు చాలా సార్లు నేను భవానీ గారు ఇచ్చారు అంటాను కదండి, ఇక్కడి నుంచే వచ్చాయండి మన తోటలో కూడా.
పింక్ కాస్మోస్ అండి. ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి.
ఇది చూడండి, మనకి పందిరికి ఏమి వెయ్యాలి చూడండి ఎంత బాగా అమర్చుకున్నారో. ఇది బట్టలు తీయక కదండి, బట్టలకే ఎండబెట్టే ఇవి.
అవునండి అవును, బట్టలు ఆరేసుకోవడానికి పెట్టిన స్టాండ్ ఇది.
దీన్ని ఇలా వాడేసుకుంటున్నారు. మీ అపార్ట్మెంట్లో అందరూ మంచోళ్ళండి కాదంటారా?
మంచోళ్ళండి, ఎవరు ఏమనరు.
ఇది లిల్లీ
లిల్లీ అండి ఇది.
డబుల్ అండి.
పిల్లలు ఇచ్చారండి. ఇదే ఫస్ట్ టైం మొగ్గ రావడం. మరి కలర్ మారింది.
ఆ కలర్ ఏదో మారిందండి.
లక్కీగా వేరే రేర్ కలర్ వస్తే బాగుండేది మరి
అవును, బాగుండేది.
కదండి. కలర్ మారింది. ఇది వైట్ శంఖ.
భవానీ గారికి ఫెసిలిటీ అంటే అండి, ఎక్కడ లేని మొక్కల్ని ఎంచుకుంటారండి. ఉన్న కున్నైనా ఇది కలర్ ఏం కలర్ అంటారు ఇది?
ఇంకో కలర్ శంఖం అండి, లావెండర్ కలర్ శంఖం పువ్వు అండి.
ఇది వైటు.
ఇది వైట్ అండి.
ఈ చోట్లో అబ్బా ఇన్ని రంగులైతే అమర్చేశారు.
ఇదేమో స్కై బ్లూ మార్నింగ్ గ్లోరీ అండి.
ఆహా, అసలే మన దగ్గర ఉందండి, పువ్వులు పూయట్లేదండి ఇంకానే.
ఇది బాగా ఎక్కితే వస్తాయండి, వస్తాయి.
వచ్చినా అట్లా నేను అంతగా ఇంట్రెస్ట్ చూపించలేదు.
ఆనప విత్తనాలు అవి పెట్టానండి దీంట్లో, ఈ బకెట్లో పెట్టాను, ఆనప పెట్టాను.
ఈ బకెట్లోనే అబ్బా 20 లీటర్ల బకెట్ అయితే డౌట్ ఉండదండి.
ఇదండి.
మనకి మీకు ఏం చేస్తారంటే ఒక బాటిల్ పెట్టండి, మన తోటలో పెడతాను కదా.
అవునండి అవును, కిచెన్ వేస్ట్ వేయడానికి.
ఇక ఇదేంటంటే దీని పేరు తెలియదు, మీ దగ్గర నుంచి నేను దొంగతనంగా పట్టుకెళ్ళిపోయా.
మెక్సికన్ ఫోర్డ్ అండి ఇది.
ఏమైందంటే అండి, భవానీ గారు WDCకి రమ్మన్నారండి. వారు స్కూల్కి వెళ్ళిపోయారు. పైకి వెళ్ళి విత్తనాలు తీసుకోండి అన్నారు. నాకు ఇదేదో వెరైటీగా కనపడింది. అప్పటికి 3 ఉన్నాయి ఇందులో. నాకు ఎవరి దగ్గరన్నా 2, 3 ఉంటే ఒకటి తీసేసుకుంటా. చెప్పలే, ఇంటికి వెళ్ళాక ఫోన్ చేశానండి, ఒకటి అట్టుకెళ్ళాను అని. మన తోటలో చాలా బాగా వచ్చినాయి, చాలా మొక్కలు వచ్చాయండి ఇప్పుడు. ఇవేటండి మరి వెయ్యండి, నారు వెదిగిపోయింది కదా.
వంగ విత్తనాలు వేసానండి, వేసాను, నారు వేసాం, విరిగిపోయిందంటే వేస్తాం.
అబ్బా మీకు మాత్రం ఈ తులసి ఉండాలండి మనకి.
కృష్ణ తులసి అండి.
కాస్మోలజీ ఇదో కలరు. మీరు ఎప్పుడైనా చూసారా ఈ రంగు?
ఇదో కలర్ అండి,
నేనైతే భవానీ గారి దగ్గరే చూశానండి.
రేర్ వెరైటీ అండి, రేర్ కలర్ అండి.
ఆరెంజ్లో వేరే రంగు ఉంది కదా.
ఇక్కడే చాలా రకాలు అంటున్నాయండి ఇక్కడ.
దీంట్లో పసుపు దుంపలు పెట్టానండి నేను, నల్ల పసుపుని ఇంకో ఈ పసుపు పెట్టాను.
అవును, ఇది నల్ల పసుపు అండి.
ఇవేమో ఆటోమేటిక్గా వచ్చేసాయండి ఇవన్నీ, నేను వేయలేదు ఇవన్నీ.
ఇది ఇవన్నీనా? ఇది మాత్రం వేరు చేసేయండి, అన్నిటిని లాగేద్దండి.
ఇదండి.
ఇది వేరే చిన్న కుండీలు ఎట్టండి, ఆ చిన్న సైజు వస్తుంది. లేదంటే పెద్ద సైజు వచ్చి వీటిలన్నిటిని కవర్ చేసేద్ది. ఇది రెడ్
రెడ్ అండి. పొన్నగంటి కూర అండి.
ఎత్త వండుతారా?
వండుతానండి, పప్పులో వేస్తూ ఉంటాను.
మీరు ఈ ట్రైల్ సంపాదించండి, చాలా బాగా వస్తుంది.
అవునండి అవును. 2 గులాబీ
ఇది ఈ రోజుల్లో మల్లి మొక్క పొయ్యటం అంటే చాలా జంతు మళ్ళీ అనుకుంటున్నానండి నేను. మొగ్గ దలసరిగా ఉంది కదా, తేవాలండి నేను ఒక మొక్క తేవాలండి.
అదే అంటారా?
మొన్న వేశాను కానీ బతకలేదు, మొక్క తేవాలి. గులాబీ అంటూ ఇందులోనే వేసారా?
2 గులాబీ అంట్లు వేసానండి దీంట్లో.
అమ్మో, అయితే మళ్ళీ వేరే చేసుకోండి, వేరే వేసుకోండి.
తులసి మొక్క వచ్చేసింది. అలాగే అండి.
2 గులాబీ అంట్లు అయితే వేయొచ్చండి. నేను కూడా ఇక్కడ ఇదండి.
ఇదిగోండి ఇది అంతే. ఇది దాంట్లో కోడిజుత్తు పువ్వుల్లో ఇంకో వెరైటీ అండి ఇది. ఇది దానికి అదే విత్తనం పడి వచ్చేసింది.
అవునా?
ఇది రేర్ వెరైటీ అండి.
ఇది వేరే వెరైటీ అండి ఇది.
వేరే వేరే వెరైటీ.
ఇవి 2 రంగులు వేసారు.
పెంటాస్ అండి.
ఆహా,
పెంటాస్ చాలా బాగుంటాయి.
ఇదండి పసుపా?
పసుపు దుంప చిన్నది ఏంటో ఉంటే దాంట్లో గుచ్చేసాను, వచ్చేసింది.
మరి కొంచెం పెద్ద దాంట్లో వెయ్యపోయారా?
పెద్ద దాంట్లో వేయాలండి, దాంట్లోనే వేస్తాను పెద్ద దాంట్లో.
ఏంటో తెలుసండి,
<laughs> Oil can
oil can half. దీన్ని మార్చండి, దీన్ని వేరే దానికి వేసుకుందరు.
half part వేస్తానండి.
కానీ ఇదేం కలర్ అండి?
ఇది అమర్ లిల్లీ అండి, కనకాంబరం కలర్, అందరి దగ్గర ఉండే కలరే కదా.
కనకాంబరం కలర్ అదండి.
ఫుట్బాల్ లిల్లీ అండి, ఫుట్బాల్ ఫ్లవర్ వస్తుంది కదా. Football flower, May flower, football flower.
అవునండి తెలుసండి నాకు ఇది. మే ఫ్లవర్స్ అంటున్నాం. ఇదండి
ఇది కాశీరత్నాలండి, రెడ్ రెడ్.
కాశీరత్నాలు నాకు వచ్చినాయి కానండి మొక్కలు ఏమో మరి నాకు ఇవి చూడండి, చూస్తాకి ఎంత పెద్ద సైజు. మీరు ఏమిచ్చారండి దీనికి, ఇంత బాగా పోస్తున్నాయి?
<laughs>
అబ్బా, ఇవి నేను అసలు పట్టించుకోనండి, కానీ మీ తోటలోకి రాగానే ఇవే అందం అనిపించింది నాకు.
అడేనియంలో వచ్చిందండి సరదాగా మొక్క, ఇంకా అలా ఉంచేసింది.
ఏంటండి ఇది అడినమ్స్ ఏంటండి మన దగ్గర ఉన్నదే?
పింక్, లైట్ పింక్ అండి. లైట్ పింకేనండి.
ఇవేం కుండలండి, భలే ఉన్నాయి కుండలు.
<laughs>
ఎక్కడి నుంచి తెచ్చారండి కుండల్ని?
పెరుగు కుండలండి, రావులపాలెం పెరుగు కుండలు.
అవునా, పెరుగు 5 లీటర్లు పెరుగులు ఇస్తారా?
<laughs> 5 లీటర్లు పెరుగులు ఇస్తారండి భోజనాలు అవి పెట్టుకున్నప్పుడు.
నేను ఈ పెరుగు కుండ కోసమైనా పెరుగు కొనాలండి, చాలా బాగున్నాయి ఈ కుండలు.
<laughs>
ఎంత ఉంటుంది అంటారు ఇది?
తెలీదండి కాస్ట్ ఎంత ఉంటుందో.
అవునా, బాగుంది కదా. నిజం చెప్పమ్మా, బాగుంది కదా.
<laughs>
ఇదేంటండి ఇది? ఇది వెరైటీగా ఉంది.
రెయిన్ లిల్లీస్ అండి.
ఏం రంగు అండి ఇది?
ఎల్లో అండి ఇది. ఎల్లో పింక్, ఎల్లో పింక్ రెండు.
ఎల్లో ఆకు ఇలాగే ఉంటుంది. పింక్ ఇదిగోండి, ఎలడుపుగా ఉన్నది పింక్.
పింక్ దీంట్లో ఉన్నట్టు నన్ను పూసింది.
పింక్ కండి ఆకు ఎలడుపుగా ఉంటుందండి.
మీకు ఇది మీకు రాలేదట మరి, ఇదేమో సన్నంగా ఉంటుంది. నేను తెచ్చినవి ఏమండి వైట్, ఇది వైట్ అండి, ఇది వైట్.
అవునండి. అది వైట్.
నేను తెచ్చిన రకం పెద్ద సైజు, పెద్ద సైజు పువ్వులు. ఇక్కడ కూడా మీకు అబ్బా మీకు శంఖం పూలు అంటే అంత ఇష్టం ఏంటండి?
సంగం పూలండి. లావెండరు. <chuckles>
ఎక్కడ చూసినా శంఖం పూలకు రకరకాల అంటున్నాయి. ఇదండి.
దీంట్లో క్రీనం లిల్లీ అనండి.
ఆహా
అమర్ లిల్లీలో పూస్తది. ఇంకా రాలేదు ఫ్లవరింగ్.
ఆహా, అమ్మర్ లిల్లీలాగే పోస్తుంది. ఏం కలర్ వస్తుందండి?
హ్మ్. లైట్ పింక్ అండి. లైట్ పింక్ వస్తాయి.
ఇక్కడ కూడా మీకు కాస్మోరసే.
కాస్మోస్ అండి. <chuckles>
కాస్మోస్ మాత్రం మీకు ఇంకా స్టార్ట్ చేసినట్టున్నారు ఇప్పుడే, ఇంకా పువ్వులు రాలేదు మీకు.
<chuckles>
జినియాస్ అండి.
జినియాస్ అండి. జినియాస్ పింక్.
అబ్బా ఇవి బాగున్నాయండి ఇవి. ఇటువంటిలో చాలా రంగులు ఉన్నాయి కదా.
చాలా కలర్స్ ఉన్నాయండి దాంట్లో.
ఇక్కడ మందారాలు కూడా ఉన్నాయి. వేసవి కదండి, ఇప్పుడే స్టార్ట్ అయినాయండి పువ్వులు అయితేనే.
మందారం అండి. యెల్లో కాస్మోస్.
మీకు ఇది అంజూరా వాటర్ ఎక్కువవుతుంటేనండి ఇలాగ ఉంటుందండి.
అంజీర్ అండి. అదే మొన్నే రీపోర్ట్ చేశాను. వేరే దాంట్లో తీసి దీంట్లో వేసాను.
చేశారా?
ఇంగో ఇవి వచ్చేసాయి మొక్కలు.
పక్కన ఏ మొక్కలో రానివ్వకండి.
హ్మ్.
అది కూడా తీసేయండి.
తీసేయమంటారా? హ్మ్.
ఇది అది ఉంచండి, అది ఉంచండి.
హ్మ్.
ఒక్క మొక్క ఛాన్స్ పర్వాలేదండి. ఇది మీరు ఎప్పటికప్పుడు కట్ చేసేస్తుండేవారా?
<chuckles> ఎంతమందికి ఇచ్చానండి, అయినా వచ్చేస్తుంది వృక్షంలాగా కండపాల.
ఇవైతేనండి మీకు ఎన్ని పెరిగితే అంత కంపోస్ట్ చేసుకోండి. ఎవరో వస్తారు అనకండి, వస్తే చిన్న కొమ్మ ఇవ్వండి.
హ్మ్.
చక్కగా మన మొక్కలకి కంపోస్ట్ చేసేసుకోండి. ఎంతవరకు కావాలో అంతవరకు కట్ చేసి. ఇది ఉందండి, ఈ పెద్ద కొమ్మలు ఉన్నాయా, ఇక్కడ కట్ చేసేసుకోండి, అందంగా చేసేసుకోండి.
హ్మ్.
దీన్ని ఎంత బలమండి మొక్కలకి.
హ్మ్.
ఇది మంచి ఔషధ గుణం ఉన్న మొక్క. తర్వాత మొక్కలకి కూడా చాలా పోషకాలు వస్తాయి. చాలా బలమైందండి. ప్రతి ఒక్కరూ కూడా ఇది కిడ్నీలో రాళ్ళున్న వాళ్ళే కాదండి, అందరూ తినచ్చు. నువ్వుపప్పు వేసుకుని పచ్చడి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు తినరు కదండి, ఇడ్లీలోకి ఏ చట్నీ చేయకుండా ఉంచండి, ఇదే తింటారు చక్కగా.
<chuckles> వామండి.
వాముతో కూడా చేసుకోవచ్చటండి, పచ్చడి చేయొచ్చట.
హ్మ్. వాము.
పచ్చడి మనం మామూలుగానే ఇడ్లీ పచ్చడిలా చేసుకోవచ్చట. ఇవి ఉన్నాయి ఎందులో తెలుసా మీకు? ఇంత బలంగా ఎలా పెరుగుతున్నాయండి ఇవి?
<chuckles> అదే అర్థం అవ్వట్లేదండి. చూడండి ఇది.
థర్మాకోల్ బాక్సు, మట్టి కూడా లేదు.
థర్మాకోల్ బాక్స్, మట్టి కూడా లేదండి అసలు.
అబ్బబ్బా,
ఎంత బాగా ఎదిగిపోయిందో.
ఇంటికి మయాన్న ఈ సెట్టింగ్ అయితే బాగుందండి. ఇక్కడ మీరు స్టాండ్లు ఉపయోగించారు కదా, ఒక స్టాండ్ చూపించండి మన వాళ్ళకి. అది ఎంత పడిందో ఏంటన్నది ఎవరికైనా ఉపయోగపడుతుంది. ఇవి మన గ్యాస్ కట్ లాగా ఉన్నాయి కదండి, ఇవి ప్లాస్టికే.
అవునండి. అవును. ప్లాస్టిక్కేనండి. ఆన్‌లైన్‌లో బాగుందండి.
ఐరన్ అయితే బాగుండండి.
ఐరన్ అయితే ఇంకా స్ట్రాంగ్‌గా ఉంటాయి.
ఉన్నాయి.
<chuckles>
ఇదిగోండి ఇదిగోండి. ఎంత పడిందండి అది?
డజను 500 పడిందండి ఆన్‌లైన్‌లో.
ఆహా, బాగున్నాయండి. మనం మెట్ల మీద పెట్టుకోవటానికి కూడా చాలా బాగుంటుంది కదండి.
బావుంటాయండి. నీట్‌గా ఉంటాయి. బాల్కనీలో పెట్టుకోవడానికి చాలా నీట్‌గా ఉన్నాయి.
బాగుంది. ఇప్పుడు మనం అలా కవర్ మీద కూడా అలా పెట్టేసుకుని, కవర్ పెట్టేసుకుంటే మనకి స్లాబ్కి ఇబ్బంది లేకుండా ఉంటుంది.
పెట్టేసుకోవచ్చండి.
ఇదంతా కూడా ఈ మధ్యలో చేసిన తోటేనండి, స్టార్ట్ చేశారు. మీకు ఒక ఐడియా ఉంటుందన్న ఉద్దేశంతో వీడియో అయితే తీస్తున్నాను. ఇదేం బెండ్ అండి? ఇది స్టార్ బెండ్ లాగా ఉంది అండి.
కాదండి, మామూలు బెండి.
ఇది ఇది కదండి గోంగూర పువ్వులకి వస్తుంది కదండి గోంగూర.
ఎర్ర గోంగూరండి. పువ్వులొస్తాయండి.
అలా కాకుండా ఉట్టి పువ్వులే ఉంటున్నాయి కదా, ఈ కూర వండుకోవచ్చా?
ఆ! ఆ! వండుకుంటారండి కొంతమంది.
అందంగా అందంగా పువ్వులు.
హ్మ్.
ఇదేంటండి?
దీంట్లోనే అండి కాస్మోస్ ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి ఇంక మా తోటంతాను.
కాస్మోస్ పింక్ అయితేనండి రెడ్ వస్తుందండి.
కాస్మోస్ వచ్చాయి. పింక్ అండి. హ్మ్.
నేను వేసానండి ఇప్పుడు. భవానీ గారు, ఇది ఏంటండి ఇది? మీరు కొన్ని మొక్కల్నే మనం రానివ్వకూడదండి.
రోజ్.
ఇది ఉందండి, ఇది చిన్న కుండీలో వచ్చేస్తుంది కదా, దీన్ని మనం పెద్ద కుండీలో రానివ్వకూడదు, అస్సలు రానివ్వకూడదు.
టర్టిల్ వైన్. హ్మ్.
దీన్ని అట్టుకెళ్ళి చిన్న వాటర్ బాటిల్ వేసుకుని దీన్ని ఇలాగే పెంచాలి. లేదంటే మొత్తం ఇవన్నీ ఆవరించేస్తుంది.
హ్మ్.
ఇవన్నీ తీసేయండి, ఇవన్నీని. ఇది ఇవన్నీ తీసేయచ్చు, పాదులు తీసేయచ్చు. పాదులు అయితే మాత్రం చిన్న కాయ ఉన్నట్టుందండి,
ఆ! కర్బూజా అండి.
కర్బూజా కాయ. ఏదండి ఇప్పుడు చూసాం,
<chuckles> ఇదిగో.
భలే ఉందండి కాయ. మీ ఇవన్నీ కూడా ఆగిపోతాయండి మీకు.
హ్మ్. అదే అండి. అందుకే బలం లేక ఎదగట్లేదు.
అందుకని ఇది అసలు ఇందులో రానివ్వకూడదు, ఇది మరీ రానివ్వకూడదు.
తీసేస్తాను.
ఎందుకంటే ఎక్కడ పడితే అక్కడ పెరిగే మొక్క కదా, దీన్ని ఇక్కడ ఉంది కదా వచ్చేసింది కదా అని మాత్రం మనం కొన్ని వాటిని ప్రేమ తీసేయాలండి.
హ్మ్.
మనం ఇది అన్నిటికి ఒకేలాగా ఇవ్వాలంటే మాత్రం పెరగవు. వంకాయలు ఏమేం కలర్ ఉన్నాయండి వంకాయలు?
తెలీదండి. మనమన్నా ఏసాను సీడ్స్.
కానీ ప్రతి దాంట్లోని కూడా చాలా రకాలు వేసి పెట్టేస్తున్నారండి.
రెండేసి, మూడేసి, రెండేసి, మూడేసి ఉంటాయి.
ఒకటి మీరు ఉంచండి కరెక్టే, కాదంటలేదు, కానీ ఇది ఉందండి, ఇది ఉంది కదా, ఈ చెట్టు చాలా బలం లాగేసుకుంటుంది.
హ్మ్.
ఒక మొక్క రెండు మొక్కలు ఛాన్స్ ఇవ్వండి, మరి అన్నీ ఎక్కువ ఇచ్చేస్తే మన బలం సరిపోదు కదా.
ఇదండి. హ్మ్.
ఒక ప్లాను ఏంటంటే ఒక చిన్న మొక్కలు పర్వాలేదు, ఈ మొక్క కూడా చిన్న దాంట్లో వేసేసుకోండి. ఇది రేఖ,
రేగ జినియా.
ఇవి కూడా చాలా బాగున్నాయండి ఇవి. ఇది కొమ్మ వచ్చేద్దేమో అండి, నాకు చిన్న కొమ్మ ఇవ్వండి పట్టుకెళ్తాను.
ఆ! కొమ్మ బతికేస్తదండి. హ్మ్. కొమ్మ బతుకుతుంది.
తులసమ్మలో ఏమేశారు?
లిల్లీ అండి. లిల్లీ.
అబ్బాబ్బా, పోయిన తులసమ్మలో లిల్లీ కూడా వేసేసారా?
పూసేసి పూసి ఆగిపోయినాయి.
ఇదిగో ఇదొకటి.
<chuckles>
ఇది నార్మల్ అండి కాదనుకుంటున్నాను కదా.
కాదండి. నార్మల్ కాదండి. వేరే కలరు.
అవునవును నార్మలే, కానీ మనీ మయాన్ని చొక్కొచ్చిందండి.
హ్మ్.
బాగున్నాయి. మీరు ఇన్నట్లకి ఏమిస్తారు చెప్పండి భవానీ గారు? ఇంత బాగున్నాయంటే మీరు చిన్న చిన్న కుండీలు, ఈ కుండీ సైజు చూడండి, ఇదిగోనండి.
<chuckles>
ఇందులో ఎంత పడుతుందండి? ఒక గుప్పుడు పడుతుందేమో మట్టి. దీంట్లో ఎన్ని రకాలు వేసారో చూడండి. ఇక్కడ ఏదో మొక్క ఉందండి.
ఇది చిన్నది నందివర్ధనం చిన్నదండి ఇది పాడైపోయింది.
అవునండి అవునండి, ఇది మాత్రం చాలా బాగుందండి. నేను ఇది మొన్న పొగాకాలకి అందరూను పంపించమన్నారు కదండి, ఈ విత్తనాలు కొంతమందికి ఏం చేశానంటే అండి, ఇది ఒకటినండి, వైట్ ఒకటిని, ఇది కూడా కాదండి, రెడ్ వైట్ వేసానండి.
ఇక్కడ విత్తనాలు పంపారా?
కొన్ని కొన్ని వేసాను, ఎందుకంటే ఒక్కొక్క ఏరియా దొరకనే కదా, ఫోన్ పెంచుకుంటా.
అవునండి, అసలు వేరే వేరే
ఇవన్నిటికి ఏమి వేస్తారు చెప్పండి భవానీ గారు మీరు?
కిచెన్ వేస్ట్ అండి అన్నిటికీ, అన్నిటి కిచెన్ వేస్ట్.
అన్నిటికీ కిచెన్ వేస్ట్ ఎలా వేస్తారు, ఎక్కడ చేస్తున్నారు, ఏది ఎక్కడ నాకు కిచెన్ వేస్ట్ కనిపిస్తుందా?
అక్కడ ఉండే ట్యాంక్ కింద కనిపిస్తుంది మీకు కిచెన్ వేస్ట్.
చూద్దామండి. నాకైతే ఇది ఇంతంత చిన్న చిన్న వాటికి ఇలా కాస్తున్నాయి అంటే చూద్దామండి. ఇదిగోనండి భవానీ గారు మొక్కల సీక్రెట్ చెప్పారు కదా, ఇలా దొరికింది దొరికినట్టు ఈ ట్రైలో వేసేసుకుని ఇది కంపోస్ట్, దీన్నే మొక్కలకి ఇస్తున్నారు. ఇలా ఎంత సులువో చూసారు కదా, ప్రతి ఒక్కరూ మొక్కలు పెంచడం రాదంటారు. మన వేస్ట్నే బెస్ట్ చేసుకుంటాం అంతే. మనం డ్రాగన్ ఫ్రూట్ నాటేద్దాము, ఎలాగో వచ్చాం కదా భవానీ గారికి, డ్రాగన్ ఫ్రూట్ వేసేద్దాం రండి, మీకు చూపిస్తా. ఇది గ్రీన్ క్లాత్ అండి, దీన్నే వేసేస్తున్నాం మట్టి పోకుండానే. భవానీ గారు కిచెన్ వేస్ట్ ఉంది కదా, కొంచెం పట్టురండి, అయ్యింది లాడి పట్టండి. ఆవు ఎక్కడెక్కడ కంపోస్ట్లు అన్నీ తెచ్చేసారు. అడుగునేమో సగం అయిన కంపోస్ట్ వేసామండి. ఇగోండి ఆకులు అవన్నీని, తర్వాత మట్టి వేసాం. ఇప్పుడు మీకు అసలైన మొక్కను చూపిస్తున్నాను. మన తోటలో ఎంత పెరిగింది, కాయంటే కాయట్లేదు. ఇక్కడ చూడండి, దీన్ని అసలు పట్టించుకోలేదట. ఏం వేసారండి ఇంత బాగా పెరిగింది భవానీ గారు?
కిచెన్ వేస్టేనండి, కిచెన్ వేస్ట్.
ఇదిగోనండి, ఇదిగోనండి, ఎక్కడ కవర్లో కూడా కిచెన్ వేస్టే కనిపిస్తుంది. ఇది కుండి అంటారా?
కుండీ అండి, మట్టి కుండీ.
అమ్మ పుచ్చుకుంటా. జై శ్రీరామ్ వేసేస్తున్నాం మొక్క. మీకు ఇక్కడ ఆ పీట ఉంది కదండి, పీటని ఆనుసుకుని ఎన్ని ముళ్ళేనండి. ఇంకా ఉన్నట్టునైతే ఒకటే మొక్క ఇది మొక్క.
ముళ్ళండి లేదండి, ఉన్నాయండి. స్టూడెంట్ పిల్లలు ఎవరో ఇస్తే ఇంకో కొమ్మ ఏదో వేసాను.
అవునా, అదేం రంగో ఈ పట్టు
అదేం రంగునండి అదే, అదిగో అదే వేరే కలర్ అయ్యి ఉండొచ్చు.
ఇదండి.
అది 1.5 ఇయర్ అయిందండి, సంవత్సరంన్నర అయింది.
అవునండి, ఎంత కాశీ మొక్కకైనా సరే మనం వేస్తుంటే సంవత్సరంన్నర తక్కువ అయితే కాయట్లేదు. ఇది కూడా మనకి వస్తుందండి. కానీ మీరు ఏం చేయాలో తెలుసండి, ఇందులో 2 కొమ్మలు ఉంచుకుని కత్మా కొమ్మలన్నీ తీసేయండి. ఒక టైర్ తెచ్చుకునండి, టైరు దీంట్లో వేసేసుకుంటే అండి మోటార్ సైకిల్ సూప్ అయినా సరే
దీనికి తగిలించేస్తా పైన, జాగ్రత్త.
అంతేనండి. ఇదిగోనండి, ఇప్పుడు సాగు పట్టండి, పువ్వు కోద్దాం. కానీ మీకు అవ్వటం చూడాలండి. ఇవి చక్కగా 4-5 పువ్వులు పోతుంటే పాలినేషన్ అవ్వట్లేదు. అవ్వక కాయలు కాయట్లేదు. అలాంటిది మీకు చాలా కంపోస్టులు వేసాం కదా, పెద్ద సైజు అవుద్ది మీకు ఇది.
ఊడిపోయింది.
ఇదిగోనండి డ్రాగన్ ఫ్రూట్కి అయితే నీరైతే ఎక్కువ అవసరం లేదు, కానీ మనం రీపోర్ట్ చేసాం కాబట్టి కొంచెం వేస్తున్నాము. కానీ నాకు ఈ మొక్కకి ఇలా టిప్స్ కట్ చేస్తున్నారా మీరు?
లేదండి, జస్ట్ మొన్న కట్ చేసా.
ఇలాగా ఇలా కట్ చేస్తేనే మనకే డ్రాగన్ ఫ్రూట్ కాయలు వస్తాయటండి.
కాయలు వస్తాయని. ఇదిగోండి మొన్న మొన్న కట్ చేసాను.
ఇచ్చేసారా?
ఇదిగో చేయలేదండి, చేయలేదు, చేయకుండానే వచ్చేసింది.
ఇచ్చేసారా? ఇక్కడ చేయకుండానే వచ్చింది.
చేసా.
ఇది మనీ మనం మొక్కలు కంపోస్ట్ చేసేసుకుంటాం. కింద మొక్కల్ని కింద కొమ్మల్ని మాత్రం రానివ్వకూడదు, రానివ్వకండి. ఇది ఉంది కదా, ఇలాగ
అవునండి అవును. ఇదిగోండి
మొక్కలు పెంచడానికి ఏమి అవసరం లేదండి, ఏ ఉంటాయి వాడేయచ్చు. భవానీ గారి ఈ బుల్లి స్టూల్ చూడండి ఎంత బాగుందో. ఇదిగోనండి దీనికి ఇదిగో ఇలా. ఇంకా ఏం కావాలి చెప్పండి. మనకే ఎంత రేట్ ఎట్టి కొంటున్నారు, కానీ నేనైతే ఇంత సులువుగా చేసేసుకుంటాను. నాలాగే భవానీ గారు చేస్తున్నారు. ఇది ఏంటండి, ఇది వెరైటీగా ఉంది
చైనీస్ వైలెట్ అండి.
బాబు. ఎక్కడ దొరుకుతున్నాయి మీకు? పేర్లు ఎలా తెలుస్తున్నాయండి? మా తోటలో పేర్లు నాకు తెలీదు.
ఫ్రెండ్ షేర్ చేశారండి మొక్క, చైనీస్ వైలెట్.
ఆహా
ఇది మంకెన.
బాబాయ్, నేనైతే పెంచలేనండి ఇన్ని రకాలు, నా వల్ల అయితే కాదు. చూశారు కదండి భవానీ గారు మిద్దె తోట. ప్రతి ఒక్కరూ ఏం టైం లేదు మాకు, ఖాళీ లేదు అంటూ ఉంటారు. భవానీ గారు ఒక గవర్నమెంట్ జాబ్ చేస్తూ టీచర్గా పిల్లలకి 10 మందికి పాఠాలు చెప్తూ చక్కగా గార్డెన్ అయితే ఇంత బాగా చేశారండి. ఇంకేం కావాలండి? ఇంట్లో వండుకు తినటానికే టైం లేదంటున్నాం మనం. అంత పని, అంతమంది పిల్లల్ని చక్కబెట్టుకుని వారికి ఉన్న ఇద్దరు పిల్లల్ని చక్కబెట్టి ఎంత తోట చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. మీలో కొంతమంది అయినా ఇలా టెర్రస్ గార్డెన్ చేస్తారన్న ఉద్దేశంతో వీరి తోటకు వచ్చాను. పెద్దదని నేను చెప్పనండి, కానీ కొంతవరకు మీకు ఎంత కుదిరితే అంత మొక్కల్ని పెంచుకోండి. భవానీ గారు చాలా బాగుందండి మీ తోట అయితేని,
Thanks Madhavi గారు, మా తోటకొచ్చి గార్డెన్ వీడియో తీసినందుకు చాలా చాలా thanks అండి.
చాలా చాలా బాగుంది. సంతోషం అండి. ఎంతమందికి మీరు ఆదర్శం అవుతున్నారంటే నాకు ఎందుకంటే ఆనందంగా ఉందా చెప్పండి. ఇది మీకు అపార్ట్మెంట్ అండి. అపార్ట్మెంట్లో కూడా చక్కగా అందరినీ మెచ్చుకునేటట్టు మొక్కలు నచ్చి పెంచుతున్నారు. మీరు అపార్ట్మెంట్ ఉందని ఏమి కంగారు పడద్దు, చక్కగా మీరు కూడా పెంచుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో.
మా బుజ్జి తోట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.
Bye bye.